హాయ్ అండి అందరికీ. ఎప్పటి నుంచో అండి మీతో అయితే ఈ వీడియో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటారా, హౌస్ వైఫ్స్కి మంచి గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే జాబ్స్ చేయాలంటే చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అందుకని కాకుండా ఇంట్లో ఉండి ఏదైనా బిజినెస్ చేయాలనుకుంటూ ఉంటారు. దాంట్లో రెంట్, జ్యువెలరీ రెంట్ ఇవ్వడం అనేది మంచి ఆపర్చునిటీ అండి. మనం సింపుల్గా మనం చేయాల్సిన పని ఏం లేదండి. ఒక జ్యువెలరీ సెట్, బ్రైడల్ సెట్ని ఒకటి మెయింటైన్ చేస్తూ, అయితే మన బిజినెస్కి ఎక్కే కొందికి 2-3 సెట్లను కూడా మనం మన బిజినెస్లో భాగంగా పెట్టుకోవచ్చు. అయితే మనం చేయాల్సిన పని ఏంటి, ముఖ్యంగా పబ్లిసిటీ అనేది ఇచ్చుకోవాలి. చుట్టుపక్కలకి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఇలా మేము రెంటెడ్ జ్యువెలరీ అయితే ఇస్తాం, రెంట్ అయితే ఇస్తున్నాము జ్యువెలరీ అని చెప్పుకుంటూ మన జ్యువెలరీని రెంట్కి ఇచ్చుకోవచ్చు. విత్ ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే, సిటీస్లో అయితే ఒకలా ప్రైజెస్ ఉంటాయి, విలేజెస్లో అయితే ఒకలా ప్రైజెస్ ఉంటాయి. దాన్ని బట్టి మనము ఆర్నమెంట్ పీస్ అయితే 100, 150, 200 కాడికి వన్ పీస్ అయితే, సెట్ అయితే 1500, 1000, 900 ఇలా మనం దాన్ని బట్టి ఈ విధంగా మనం ప్రైజెస్ చెప్తూ రెంట్కి అయితే జ్యువెలరీ ఇచ్చుకోవచ్చు. దీంట్లో చాలా రకాల జ్యువెలరీ అయితే వచ్చాయి కదండి. GJ polish, CZ jewellery, matte finishing, gold finishing ఇలా ఎన్నో రకాల జ్యువెలరీ అయితే ఉన్నాయి. ఒక బ్రైడల్ సెట్ని మెయింటైన్ చేస్తూ ఇలా రెంట్కి ఇచ్చుకుంటూ కూడా మనం మనీ అయితే గెయిన్ అవ్వచ్చు. చోకర్, హారం, నక్లీసు, ఇయర్ రింగ్స్, మాటీలు, చంచోరాలు, వడ్డానం, హిప్ బెల్ట్ అని కూడా చెప్పుకోవచ్చు, అరవంకీలు, ఇలా మొత్తం జ్యువెలరీ రెంట్కి ఇచ్చుకొని కూడా మనీ గెయిన్ చేసుకోవచ్చు. చిన్న చిన్న మొత్తంలో మనం స్టార్ట్ అవుతూ మెట్లు ఎక్కుతూ ఇంకా రిమైనింగ్ మ్యాట్ సెట్.